ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. కానీ చాలా ప్రాంతాల్లో గొడవలైతే జరిగాయి. రెండు వర్గాలు బాహాబాహి దిగిన సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. పోలింగ్ కేంద్రాల దగ్గర పొలిటికల్ ఫైటింగ్ సీన్లు కనిపిస్తున్నాయి. నాలుగైదు పోలింగ్ కేంద్రాల్లో టెన్షన్ వాతావరణం ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలు చోట్ల ఘర్షణలు జరిగాయి. చింతకాని పోలింగ్ కేంద్రం దగ్గర రెండు వర్గాలు బాహాబాహికి దిగాయి. ఇక మణుగూరులో కాంగ్రెస్ brs నేతల మధ్య తోపులాట జరిగింది. అటు నల్లగొండ జిల్లా చిట్యాల మండలంలో కూడా ఇలాంటి సీన్లే కనిపిస్తూ ఉన్నాయి. ఉర్మడ్ల గ్రామంలో గుత్తా వర్సెస్ కంచర్ల వర్గీయుల మధ్య వాగ్వాదం కాస్త గొడవకి దారితీసింది. కేతేపల్లి మండలం కొర్లపహాడ్లో కూడా టెన్షన్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. నల్లగొండ జిల్లాకు సంబంధించిన సిచ్యువేషన్ ని మా ప్రతినిధి రేవన్ వివరిస్తారు. రేవన్, సో చిట్యాల మండలంలో కొన్ని చోట్ల ఘర్షణలు జరిగినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు సిచ్యువేషన్ అంతా కంట్రోల్లోకి వచ్చిందా? ఎందుకంటే ఇంకొక గంటలో పోలింగ్ ముగుస్తుంది కాబట్టి అన్ని సజావుగానే సాగుతున్నాయా?
నల్గొండ జిల్లా వ్యాప్తంగా చెదురుమదురు సంఘటనల మీద పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇంకా చివరి గంట కావడంతో బా అంటే చాలామంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు ఏదైతే చిట్యాల మండలం ఉరుమడ్లలో ఉన్నటువంటి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి స్వగ్రామం, అదేవిధంగా నల్లగొండ మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాలరెడ్డి స్వగ్రామం కూడా అదే. దీంతో రెండు వర్గాలు కూడా కాంగ్రెస్ brs వర్గాలు కూడా పోలింగ్ బూత్ దగ్గర కొంత ఎదురుపడడంతో వాగ్వాదం నెలకొంది. దీంతో కొంత ఒక టెన్షన్ వాతావరణం అయితే ఏర్పడింది. దీనికి సంబంధించి వెంటనే పోలీసులు అక్కడ చేరుకొని ఇరు వర్గాలను కూడా చెరి చేరుకొట్టడంతో కొంత ఇబ్బంది లేకుండా పోయింది. ఎందుకంటే ఆ ఓటు హక్కు లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి ఆ కాంగ్రెస్ చెందినటువంటి mother dairy development chairman Gutta Amit Reddy మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాలరెడ్డి ప్రశ్నించడంతో కొంత వాగ్వాదం స్టార్ట్ అయింది. దీంతో పోలీసులు కూడా వెంటనే జోక్యం చేసుకుని ఇద్దరిని కూడా పోలింగ్ కేంద్రానికి దూరంగా అంటే పంపించడం జరిగింది. మరోవైపు అలాగే ఏదైతే కేతేపల్లి మండలం కొర్లపాడులో కూడా ఈరోజు ఉదయం కూడా తెల్లవారుజామున కూడా ఒక గొడవలు జరిగాయి. దీంతో ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాల గాయాలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే ఉద్రిక్తంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు గట్టిగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా లాస్ట్ అవర్ కావడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ప్రత్యేకంగా స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే సూర్యాపేట జిల్లాలో నిన్న ఏదైతే హత్య జరిగిందో హత్యకు గురైనటువంటి లింగంపల్లి గ్రామంలో కూడా పోలీస్ పహారాలో ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది.
Right
మరోవైపు రెండు గంటలకు ప్రారంభమైతే ప్రారంభమయ్యే కౌంటింగ్ సంబంధించి కూడా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే అంటే ప్రత్యేకంగా స్ట్రైకింగ్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు. ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు అంటే పరిస్థితిని అయితే జిల్లా అధికారులు సమీక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
right thank you Revanth.